హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో మనము ఏబిసి జ్యూస్ చేద్దామండి. మీకు కనిపిస్తున్నాయా? యాపిల్, ఏబిసి అంటే A for apple, B for beetroot, ముక్కలు ముక్కలు కోస్తానండి, సి ఫర్ క్యారెట్. ఇది చాలా మంచి జ్యూస్ అండి. మనకి కొత్త రక్త కణాలు ఉత్పత్తి అవ్వడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం గ్లోగా ఉండడానికి ఉపయోగపడుతుంది. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ఈ ఏబిసి జ్యూస్ నేను ఎందుకు చేసుకుంటున్నానంటే నాకు ఎనీమియా ఉందండి. లేడీస్ అందరికీ నార్మల్గా ఎనీమియా ఉంటుంది కదా, సో అటువంటి వాళ్ళు ఏబిసి జ్యూస్ తాగడం చాలా మంచిదండి. ఓకేనండి, ఈరోజు మనం సుజాత మల్టీ మిక్స్ గ్రైండర్లో ఏబిసి జ్యూస్ని మనము చేద్దామండి. సో ముందు మనము జార్ని సెట్ చేసుకోవాలి. ఇది జ్యూస్ కలెక్షన్ జార్ అండి, అర్థమవుతుందా? జ్యూస్ కలెక్ట్ చేసేది అనమాట. ముందు దీన్ని పెట్టాలి, ప్రాపర్గా ఫిక్స్ చేసుకోవాలండి అన్నీ. ఆ తర్వాత ఇది పెట్టాలండి. దీన్ని ఏమంటారంటే కటింగ్ జార్ అంటారు. ఇది చాలా కేర్ఫుల్గా పెట్టాలండి. ఇది ఫిక్స్ అయినప్పుడు చిన్న సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చిన తర్వాత ఇది ఫిక్స్ అయినట్లు, లేకపోతే ఇది ఎగురుతుందండి. సో ఆ తర్వాత ఇది మనం పెడతాం. ఇదేంటంటే జ్యూస్ కవర్ అన్నమాట, అర్థమవుతుందండి. సో ఈ వైట్ ఉన్నాయి కదండి, వీటిని క్లాంప్స్ అంటారు. ఈ క్లాంప్స్ని స్లాట్స్లో పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది పల్ప్ కలెక్టర్ అన్నమాట. పల్ప్ని కలెక్ట్ చేస్తుందండి. దీన్ని ఇందులో పెట్టాలి. సో అన్నీ ఇలా పర్ఫెక్ట్గా ఫిక్స్ అవ్వాలండి. ఫిక్స్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే పవర్ ఆన్ చేయాలి. సో గ్లాస్ అనేది ఎప్పుడు ఇక్కడ పెట్టాలండి, అర్థమవుతుందా? గ్లాస్ ఇక్కడ పెట్టాలి. పవర్ ఆన్ చేద్దాం. సో ఇప్పుడు నేనైతే పవర్ ఆన్ చేస్తానండి. సో ముందు క్యారెట్ పెట్టేద్దాం. ఆ తర్వాత బీట్రూట్ ముక్కలు వేసేద్దామండి.
సో ఏబిసి జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. తాగి చూద్దాం. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా పోషక విలువలు ఉంటాయి ఇందులో. మళ్ళీ మనం అడిషనల్గా షుగర్ కూడా యాడ్ చేయాల్సి అనమాట. చాలా బాగుందండి. సో కొంతమందికి ఏంటంటే కొంతమంది బీట్రూట్లు క్యారెట్లు తురమడానికి బద్ధకం వేసి అలా వేస్ట్ చేసేస్తారండి. అలాంటి వాళ్ళు ఇటువంటి జ్యూసర్ని కొనుక్కుంటే ఎంత ఈజీగా జ్యూస్ చేస్తానో చూసారు కదా. చక్కగా ఒక గ్లాస్ కలెక్ట్ అయిపోయింది అనమాట. ఒక క్యారెట్, ఒక బీట్రూట్, ఒక యాపిల్ మాత్రమే వేసాను. చాలా టేస్టీగా ఉందండి. ఇదైతే నాకు చాలా నచ్చింది. మనము సరిగ్గా ఫిక్స్ చేసుకుంటే అంత ప్రాపర్గానే ఉంటుందండి. మనకి ఫిక్స్ చేసుకోవటం రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మనం ఇప్పుడు జ్యూస్ చేసాం కదా, ఆ తర్వాత దీని క్లీనింగ్ ప్రొసీజర్ నేను చెప్తాను అనమాట. సో మనకి పల్ప్ అనేది ఎలాగా కలెక్ట్ అయిందో నేను మీకు చూపిస్తానండి. చూసారండి, పల్పు ఈ విధంగా కలెక్ట్ అయిందన్నమాట. చాలా బాగా అయిందండి. ఇందులో అసలు జ్యూసే లేదు, అంత చక్కగా కలెక్ట్ అయింది. నెక్స్ట్ ఇంకా పల్ప్ ఎక్కడ కలెక్ట్ అయిందో నేను మీకు చూపిస్తాను. ఇందులో కూడానండి, ఇందులో కూడా మనకి పల్ప్ అనేది కలెక్ట్ అవుతుంది. చాలా బాగా చేసిందండి ఏబిసి జ్యూస్, చాలా బాగా చేసింది. ఎంత బాగా చేసిందంటే అంతే. వీటన్నిటిని మనము కేర్ఫుల్గా వాష్ చేసేసుకోవాలండి. అర్థమవుతుందా? కేర్ఫుల్గా వాష్ చేసుకోవాలి. ఇందాక ఒక బ్రష్ ఇక్కడ ఉన్నది కదండి, ఆ బ్రష్ వీటిని క్లీన్ చేయడానికి అన్నమాట. ఈ మెష్ని అది మనము క్లీన్ చేసేటప్పుడు స్క్రబ్ ఏం యూజ్ చేయకూడదండి. కేవలం బ్రష్ బ్రష్ యూజ్ చేసి ఈ టైనీ మెష్ని క్లీన్ చేయాలన్నమాట. సో ఆసమ్ అండి, సుజాత మల్టీ మిక్సర్ గ్రైండర్ అయితే ఆసమ్ అన్నమాట. సో మీరు కూడా కొనుక్కోండి, చక్కగా ఆరోగ్యంగా ఉండండి. ఓకేనండి. ఏ రోజు జ్యూస్ ఆ రోజు చేసుకొని తాగితే చాలా మంచిదండి.
ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. ఇది మా మదర్కి కూడా ఇస్తాను నేను. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. సో మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ఈ ఏబీసీ జ్యూస్ చేశానండి. మీరు కూడా ఏబీసీ జ్యూస్ చేసుకొని తాగండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends. నా వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.